చేస్తా. ఇక డిప్యూటీ సీఎం గారు అబద్ధం అంటే ఈ అసెంబ్లీని ఎట్లా వాడుకున్నారంటే నేను చెప్ప చెప్పాలి నా ఉద్దేశం. అంటే మైక్ వాళ్ళ చేతిలో ఉంది, ఇష్టమున్నట్టు ఏదన్నా మాట్లాడవచ్చు అనే ఉద్దేశంలో డిప్యూటీ సీఎం గారు అంటారు, Bhatti Vikramarka గారు, డెబ్బై ఐదు కోట్లతోటి నేను సీతారామ ప్రాజెక్టులో డెబ్బై ఐదు కోట్లతోటి నేను లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తాను తొందరలోనే అన్నమాట మాట్లాడినాడు. డెబ్బై ఐదు కోట్లతోటి లక్షన్నర ఎకరాలకు సాగునీళ్ళు అందించే అంత గొప్ప మేధావి సార్ మీరు. నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి దేశానికి Bhatti Vikramarka గారిని ఇరిగేషన్ శాఖ మంత్రిని చేయండి. ఓ వెయ్యి కోట్లలో మొత్తం మీరు అనుకున్న ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ అయిపోతాయి దేశంలో. డెబ్బై ఐదు కోట్లతోటే నువ్వు లక్షన్నర ఎకరాలంటే వెయ్యి కోట్లు పడితే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు? నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి Bhatti Vikramarka గారికి, నాకు ఫ్రెండు. బట్ ఏం చేయము, ముఖ్యమంత్రి గారి సహవాసంతో డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి కూడా ఉప ఉప ముఖ్యమంత్రి గారికి కూడా అబద్ధాలు అలవాటైపోతా ఉన్నాయి. డెబ్బై ఐదు కోట్లతోటే లక్షన్నర ఎకరాలకు సాగునీరు ఇచ్చేంత గొప్ప అబద్ధాన్ని ఆడిన, అసెంబ్లీ సాక్షిగా గొప్ప అబద్ధాన్ని ఆడినటువంటి Bhatti Vikramarka గారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి నేను రికమెండ్ చేస్తా ఉన్నాను. అట్లనే నరేంద్ర మోడీ గారికి కూడా వారికి కూడా నరేంద్ర మోడీ గారికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను, మా ఉప ముఖ్యమంత్రి గారిని మీరు కేంద్రంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా తీసుకుంటే ఈ భారతదేశంలో ఓ వెయ్యి రెండు వేల కోట్లతోటే మొత్తం మీరు అనుకునే ఈ నదుల అనుసంధానం ఒక కోటి ఎకరాలకు సాగునీరు ఇచ్చేయచ్చు భట్టి గారిని తీసుకుంటే. ఇట్లా ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు పోటీలు పడి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడి ఒకళ్ళు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులో, ఒకళ్ళు నోబెల్ ప్రైజ్ వచ్చే విధంగా అబద్ధాలు ఆడినారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.